హలో ఎవ్రీవన్, పిల్లలు ఇష్టంగా తినే ఒక స్నాక్ రెసిపీ అండి. పిల్లలు ఎక్కువగా మనల్ని chicken puff, egg puff, chicken roll అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతూ ఉంటారు కదా. ఇలా చేసి ఇవ్వండి, పిల్లలు ఇవే కావాలంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది, ఆయిల్ కూడా పీల్చుకోదు. సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఒక గిన్నెని తీసుకొని ఈస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈస్ట్ లేదనుకుంటే ఒక tablespoon baking powder, half teaspoon baking soda, అలాగే షుగర్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్, ఒక ఎగ్, అలాగే హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, అలాగే ఆయిల్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మైదా పిండిని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని దీనికి ఆయిల్ అప్లై చేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక బౌల్లా చేసేసి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని forty to forty five minutes పాటు పక్కన పెట్టేసుకోవాలి. నేను సిల్వర్ ఫాయిల్ పెట్టుకుంటున్నాను, ప్లేట్ పెట్టుకున్నా కానీ ఏం పర్లేదు, ఇది డబుల్ క్వాంటిటీ అయిపోతుంది. అంతలోపు మనం కర్రీ చేసేసుకుందాం. కర్రీ కర్రీ కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కూడా మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చికెన్లో నేను ఉప్పు అలాగే పసుపును ముందుగానే వేసాను. ఇది చికెన్ మంచిగా ఉడికేంత వరకు ఉడికించేసేసుకోవాలి. చూసారంటే చికెన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే కెచప్, మయోనీస్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని దీన్ని చల్లార్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కర్రీ కూడా. ఇప్పుడు మనం పిండిని చూసానంటే పిండి అనేది డబుల్ క్వాంటిటీ అయిపోయింది. దీన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకుని మనకి చపాతీ పిండి మనం చపాతీ రుద్దుకునేటప్పుడు ఎలాంటి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో బాల్స్లా చేసుకుంటాం కదా, దీన్ని కూడా అదే విధంగా మనకి ఏ సైజులో బన్స్ కావాలంటే ఆ సైజులో మనం పిండిని కట్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ కూడా మంచిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక ఉండని తీసుకొని ఈ విధంగా రుద్దుకొని దీని మధ్యలో మనం కర్రీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కర్రీని పెట్టేసుకొని దీన్ని క్లోజ్ చేసుకొని ఒకసారి చేత్తో మొత్తాన్ని ఈవెన్గా రుద్దుకున్నామంటే బన్ అనేది తయారైపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే తయారైపోతుంది. ఇప్పుడు ఆయిల్ అనేది ఫుల్గా హీట్ అవ్వకుండా మనం గులాబ్ జాము వేసుకుంటాం కదా, ఫుల్గా ఆయిల్ కాకకుండానే వేసుకుంటాం కదా, అదే విధంగా చేసుకోవాలన్నమాట. దీన్ని సిమ్లో పెట్టేసుకొని అన్ని వైపులా కాల్చుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, రెండు వైపులా కాల్చుకుంటే సూపర్ టేస్టీ బన్స్ తయారైపోతాయి. తప్పకుండా ట్రై చేయండి.